నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. ఈ మధ్యకాలంలో వాస్తు సరిగానే పాటిస్తున్నాం, వాస్తు ప్రకారం ఇల్లు నిర్మిస్తున్నాం. కానీ వాస్తు ప్రకారం అంతా చేసినప్పటికీ ఇంట్లో కొన్ని కొన్ని రోజుల తర్వాత రకరకాల వస్తువులు, ఐటమ్స్ కొనడం ద్వారా ఇల్లంతా నింపేసేసి బరువులు, ఈ బరువులు అనేది ఏ దిక్కున పెట్టుకోవాలి, ఈ మూల ఉండొచ్చా లేదా అంటే బరువుల విషయంలో ప్రతి గదికి కూడా మనం వాస్తు పాటిస్తాం. ఇంటి మొత్తానికి పాటిస్తాం వాస్తు అనేది. ప్రతి గదిలో కూడా మనం వాస్తు చూస్తాం. అలాంటప్పుడు గదిలో బరువులు ఎటువైపు ఉండాలి? ప్రతి గది తీసుకున్నట్లయితే ప్రతి గదికి కూడా మనం వాస్తు పాటిస్తాం. ఆ వాస్తు ఎలా పాటిస్తామంటే ఆ గదిలో అమర్చే వస్తువుల ద్వారా. ఆ గదిలో బరువైన వస్తువులు ఎలా ఉంచాలి, పల్చగా ఉన్న వస్తువులు ఎలా ఉంచాలి అనే విషయం ద్వారానే మనం ప్రతి గదికి కూడా వాస్తు పాటిస్తాం. మనం బెడ్రూమ్ తీసుకున్నట్లయితే ఫస్ట్ మొదటగా బెడ్రూమ్ తీసుకున్నట్లయితే బెడ్రూమ్లో ఖచ్చితంగా నైరుతి మూల బీరువా పెట్టుకుంటాం. అలాగే ఉత్తరం గోడకు కానీ లేదా తూర్పు గోడకు కానీ మిర్రర్ అద్దం ఉంచుకుంటాం. మనం బరువైన మంచము దక్షిణం వైపు తలపెట్టి దక్షిణం గోడకు ఆనిస్తూ దక్షిణం వైపు తలపెట్టి ఉత్తరం వైపు పాదాలు పెట్టే విధంగా బెడ్ ఏర్పాటు చేసుకుంటాం. లేదంటే కూడా పడమర వైపు తలపెట్టి తూర్పు వైపు పాదాలు ఉంచే విధంగా కూడా బెడ్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే బరువైన బెడ్రూమ్లో బరువైన ఇంకొక వస్తువు బీరువాని నైరుతి మూల ఉంచుతాం. నైరుతి మూల కుదరకపోయినట్లయితే దక్షిణం గోడకు పెట్టి మనం ఓపెన్ చేస్తే తూర్పు, ఓపెన్ చేస్తే ఉత్తరం చూసే విధంగా దక్షిణం గోడకు పెట్టుకుంటాం. లేదా పడమర గోడకు పెట్టుకొని ఓపెన్ చేస్తే తూర్పు వైపునకు ఉండే విధంగా చూసుకుంటాం. బెడ్రూమ్ లో సెల్ఫులు విషయానికి వస్తే బట్టలు కొన్ని పెట్టుకుంటాం, సెల్ఫులు అరమరాలు నిర్మించుకుంటాం. అవి ఎటువైపు ఉండాలి అంటే ఖచ్చితంగా దక్షిణం గోడకు లేదా పడమర గోడకు మాత్రమే పెట్టుకోవాలి. తూర్పు గోడ లేదా ఉత్తరం గోడ వీలైనంత ఖాళీ ఉంచుకోవాలి. పైన సన్ సైడ్ నిర్మించుకున్నప్పటికి కూడా మనం ఎల్ షేప్ లో ఇలా పడమర నుంచి దక్షిణం వైపుగా ఎల్ షేప్ లో పడమర వైపు నుంచి దక్షిణం వైపు గల గోడకు నిర్మించుకోవాలి మొత్తం. అంటే మీకు ఇప్పుడు అర్థమైనట్లుంది. ఎక్కడైనా సరే బరువులు అనేది పడమర గోడ వైపు ఉండొచ్చు లేదా దక్షిణ గోడ వైపు ఉండొచ్చు. ఈ రెండింటి కార్నర్ నైరుతి వైపు ఉండొచ్చు. ఒక గదిలో కానీ ఒక ఇంట్లో కానీ మన మొత్తం స్థలంలో కానీ బరువులు అనేది నైరుతి నుంచి మొదలుకొని నైరుతిలో రెండు భాగాలు ఉంటే ఆగ్నేయంలో ఒక భాగము, వాయువ్యంలో ఒక భాగం అయితే ఎటైతే ఈశాన్యం ఉందో అటువైపు జీరో, అలా ఉండకూడదు అనమాట. అటువైపు బరువులు ఉండకూడదు. మరి హాల్లోకి వస్తే, హాల్ విషయానికి వస్తే హాల్ ఖచ్చితంగా ఈస్ట్ ఫేసింగ్ అయినప్పుడు ఈస్ట్ గోడకు మనం టీవీ ఏర్పాటు చేసుకుంటాం, పర్వాలేదు. టీవీ అన్నది చిన్న బరువే. ఎందుకంటే మనం సోఫా తూర్పు గోడకు టీవీ ఏర్పాటు చేసుకున్నప్పుడు సోఫా అనేది దక్షిణం గోడకు ఉంటుంది. దక్షిణం వైపు కూర్చొని ఇలా తూర్పు వైపు నాకు తిరిగి టీవీ చూడడం మంచిది. తప్పితే ఉత్తరం వైపున టీవీ ఏర్పాటు చేసుకుని ఉత్తరం గోడకు దక్షిణం వైపు సోఫా వేసుకొని ఉత్తరం తిరిగి కూడా కూర్చోవచ్చు. మనం ఎప్పుడు కూడా మన ఫేసింగ్ అనేది తూర్పు లేదా ఉత్తరం ఉండేటట్లు చూసుకోవాలి. అదే పడమర ఇల్లు అయితే, పడమర ఫేసింగ్ ఇల్లు అయితే కూడా మ్యాక్సిమం మనం తూర్పు వైపునకు టీవీ ఏర్పాటు చేసుకొని తూర్పు వైపునకు తిరిగి, అంటే ఇల్లు ఇటు పడమర అనుకోండి, ఇటు ఫేసింగ్ ఉంది, కానీ మనమేమో ఇలా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలా కూర్చొని ముందు వైపు తూర్పు గోడకు ఏర్పాటు చేసుకొని టీవీ తూర్పు వైపునకు తిరిగే పర్వాలేదు. ఇంటి ఫేసింగ్ ఇలా ఇక్కడ ద్వారం ఉండి ఉన్నా, ఉత్తర ఈ ముఖద్వారం ఉన్నా కూడా ఆ పక్కనే మనకు గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ సోఫా ఏర్పాటు చేసుకుని ఇటువైపు తిరగాలి. అరమరాలు కూడా మనకు అర్థమైంది కదా, అరమరాలు ఏదైనా డిజైనింగ్ చేయాలన్నా ఏదైనా బొమ్మలు పెట్టుకోవాలన్నా కూడా మనం దక్షిణ మరియు పడమర గోడకు వాస్తు ప్రకారం అరమరాలు ఎన్నైనా ఏర్పాటు చేసుకుని ఎంత బరువులైనా ఏర్పాటు చేసుకుని ఎంత బరువైనా పెట్టుకోవచ్చు. మరి ఉత్తరం వైపునకు ఖాళీ ప్లేస్ ఉంచేసి అక్కడ విండోస్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా హాలు. ముఖ్యంగా వంటగది విషయానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వంటగదిలో కూడా తూర్పునకు తిరిగి ఆగ్నేయంలో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు తిరిగి మనం వంట చేయడం మంచిది, ఆ విధంగా ఉండటం మంచిది. కాబట్టి అక్కడ మాత్రం బల్లాని మనం తూర్పు గోడ నుంచి మొదలుకొని ఆగ్నేయం మూల నుంచిగా దక్షిణం వైపు ఈ ఎల్ షేప్ లో బల్ల, స్టవ్ బల్ల ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ తూర్పు గోడకు ఏర్పాటు చేసుకున్న బల్లపై స్టవ్ ఉంచుకుంటే ఇటువైపు మన ఎడం చేతి వైపు ఈశాన్యం అవుతుంది కాబట్టి అక్కడ సింక్ లేదా వాటర్కి సంబంధించిన ప్యూరెట్, ప్యూరిఫై లేదా సింక్, మాక్సిమం సింక్ అలాగా వంటగదిలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మనం ఇలా తూర్పు తిరిగి ఉంటాము. అప్పుడు ఏమవుతుంది, తూర్పు గోడకు బల్లా ఉంటుంది కింద, అక్కడ స్టవ్ ఉంటుంది. మన ఎడం చేతి వైపు ఖచ్చితంగా ఈ సింక్ ఉంటుంది, వాటరు. కుడి చేతి వైపు ఆగ్నేయం మొత్తం కవర్ చేసి ఉంటుంది. అలాగే దక్షిణం గోడకు కూడా కవర్ చేసి ఉండాలి. ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడు కూడా అలా దక్షిణం గోడ కవర్ చేస్తూ అలా ముందుకెళ్తే ఇటువైపు నాకు ఏదైతే పడమర గోడ ఉందో అక్కడ మొత్తం సెల్ఫ్లు వచ్చేస్తాయి ఫుల్గా. సెల్ఫ్లు పడమర గోడ మరియు దక్షిణం గోడకు ఫుల్గా సెల్ఫ్లు వచ్చేస్తాయి. ఇటు ఈస్ట్ గోడకు ఓన్లీ స్టవ్ బల్లా పెట్టాం, పైన అంత ఖాళీ, అడ్జస్ట్ ఫ్యాను, కిటికీ ఖచ్చితంగా ఉండాలి వంటగదికి. ఇటు ఉత్తరం ఎలాగో ఇంట్లో ఉంటుంది, ఇంటి వైపు ఉంటుంది, ఓపెనింగ్ ఇలాగే ఉంటుంది కాబట్టి ఉత్తరం మనం ఉత్తర ఈశాన్యం ద్వారా హాల్లోకి ఎంటర్ అయ్యే విధంగా గుమ్మం ఉంటుంది కాబట్టి ఉత్తరం పెద్దగా బరువులు పెట్టాల్సి దానికి ప్లేస్ కూడా ఉండదు. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న కిచెన్ లో కూడా మీరు దక్షిణం వైపు ఒక డోర్ ఏర్పాటు చేసుకుని అవుట్ సైడ్ కూడా మనం ఈ పాత్రలు కడగడానికి వాటర్ ఏర్పాటు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దక్షిణం వైపు ఒక డోర్ కూడా ఏదైతే ఎంట్రన్స్ అవుతున్నామో వంటగదిలోకి దానికి ఆపోజిట్లో ఇటువైపు కూడా డోర్ ఏర్పాటు చేసుకోవచ్చు. హాలు, బెడ్రూమ్, కిచెన్ అయిపోయింది. ఏదైనా లివింగ్ రూమ్ ఉంటే కూడా లివింగ్ రూమ్ లో కూడా ఖచ్చితంగా దక్షిణము మరియు పడమర గోడకి ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ఏ ఫేసింగ్ ఇల్లు అయినా సరే ఒక్కొక్కసారి ఉత్తరం ఫేసింగ్, ఒక్కొక్కసారి పడమర ఫేసింగ్, దక్షిణం ఫేసింగ్ ఇల్లు అయితే ఇప్పుడు నేను చెప్పిందంతా మాక్సిమం తూర్పు ఫేసింగ్ ఇల్లుకి కరెక్ట్ గా సూట్ అవుతుంది. ఆ ఫేసింగ్ ఇల్లు అయినా సరే మనం ఈ విధంగానే ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. చిన్న చిన్న డౌట్లు ఏదైనా వస్తే నాకు కాల్ చేసి నేను చెప్తాను. ఎందుకంటే ఇంటి లోపల ఇల్లు ఎంత వాస్తు ప్రకారంగా ఉన్నా ఇంటి లోపల కూడా ఈ వస్తువుల అమరిక వల్ల కూడా వాస్తుకు భంగం కలుగుతుంది. ఖచ్చితంగా ఇంటి లోపల వస్తువులు, మిర్రర్ కూడా నేను చెప్పాను కదా, మిర్రర్ ఎప్పుడు కూడా తూర్పు గోడకు లేదా ఉత్తరం గోడకు పెట్టండి. బరువైన వస్తువులు నైరుతికి పెట్టండి. టీవీ పర్వాలేదు, ఉత్తరం లేదా తూర్పు గోడకు పెట్టొచ్చు. మిక్సీలు, గ్రైండర్లు ఏమైనా బరువుగా ఉన్నవేమో నైరుతి వైపుగా ఉంటాయి, లేదా దక్షిణం గోడకు ఉంటాయి, లేదా పడమర గోడకు ఉంటాయి. ఇంతే, ఏ గదిలో చూసుకున్నా ఇంతే. ఇంటి బయట కూడా మనం వాస్తు ప్రకారం అలాగే మనం మెయింటైన్ చేస్తాం. నైరుతి కొద్దిగా ఎత్తుండేలాగా, బరువు ఉండేలాగా చూసుకుంటాం. ఈశాన్యం ఖాళీ ఉండేలాగా చూసుకుంటాం. ఈ విధంగా బరువులు అమర్చుకున్నట్లయితే మీకు ఇంటి లోపల కూడా వాస్తు దోషానికి అవకాశం ఉండదు. Thank you, ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేస్తే నేను చెప్తాను. Thank you.